స్టైల్ మారింది, స్పీచ్ మారింది. రాప్తాడు సిద్ధం సభలో సీఎం జగన్ టోటల్ గా వ్యూహం మార్చేశారు. ప్రసంగంలో సినిమా డైలాగ్లు యాడ్ చేస్తూ ప్రత్యర్థులపై పంచ్లు విసిరారు. సామెతలకు సెటైర్లు జోడిస్తూ జనం చేత కేక పుట్టించారు.
అనంతపురం జిల్లా రాప్తాడు వేదికగా ప్రతిపక్షాలపై సీఎం జగన్ గర్జించారు. పంచ్ డైలాగులు, ప్రతిపక్షాలపై సెటైర్లతో, విమర్శలతో పదును పెంచారు. ప్రత్యర్థుల కుట్రలపై మండిపడ్డారు. పొత్తులు, ఎత్తులపైన తనదైన స్టైల్లో విరుచుకుపడ్డారు. జనం టీడీపీ కుర్చీని ఐదేళ్ల కిందటే మడతెట్టారన్న జగన్ మరోసారి చొక్కా మడతేసి కుర్చీ మడత పెట్టేందుకు రెడీగా ఉన్నారంటూ పంచులేశారు.
మొత్తం ప్రజలందరూ కూడా చొక్కా మడతేసి బాబుకున్న కుర్చీలను కూడా మడిచి చీపుళ్లతో ఊడ్చి వారి పార్టీని శాసనసభలో నూట రెండు నుంచి ఇరవై మూడుకు తగ్గించారు కదా అని అడుగుతా ఉన్నాను. అదే పని మరోసారి చేయడానికి, చొక్కాలు మడత వేయడానికి సిద్ధంగా ఉన్నారా?
ఫ్యాన్ ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి, సైకిల్ ఎప్పుడు బయటే ఉండాలి, తాగేసిన టీ గ్లాస్ ఎప్పుడు సింక్లోనే ఉండాలి అని విపక్షాలపై సెటైర్లు వేశారు సీఎం జగన్. అదే విషయాన్ని కార్యకర్తలు ప్రతి ఇంటికి వెళ్లి చెప్పాలన్నారు.
ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ఆ అవ్వ తాతల చిరునవ్వుల మధ్య వాళ్ళందరికీ కూడా ఒక్క మాట చెప్పండి, ఆ అక్క చెల్లెమ్మలకు చెప్పండి, ఫ్యాన్ ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి, సైకిల్ ఎప్పుడు బయటే ఉండాలి, తాగేసిన టీ గ్లాసు ఎప్పుడు సింక్లోనే ఉండాలి. ఆ అక్క చెల్లెమ్మలకు మీరంతా కూడా ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యేలా చెప్పండి.
దుష్ట చతుష్టయం ముందు తల వంచనని స్పష్టం చేశారు సీఎం జగన్. వారి బాణాలకు బలి కావటానికి తాను అభిమన్యుణ్ణి కాదని అర్జున్నని అన్నారు. ఈ అర్జున్ని నడిపించేందుకు ఇంతమంది కృష్ణులు ఉన్నారన్నారు సీఎం జగన్.
దుష్ట చతుష్టయం బాణాలకు బలి కావడానికి, తల వంచడానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు, ఇక్కడ ఉన్నది అర్జునుడు. ఆ అర్జునుడికి తోడు కృష్ణుడి రూపంలో ఉన్న ఇంతమంది గుండెలు.
రాప్తాడు సిద్ధం సభ వేదికపై నుంచి చంద్రబాబుకు సవాల్ విసిరారు సీఎం జగన్. పద్నాలుగేళ్లు సీఎంగా చంద్రబాబు పరిపాలన చేశారు. మూడుసార్లు సీఎం కుర్చీలో కూర్చున్నారు. మరి మీ పేరు చెబితే రైతులకు గుర్తొచ్చే ఒక్కటైన పథకం ఉందా అని ప్రశ్నించారు సీఎం జగన్.
ఈ చంద్రబాబును సవాల్ చేస్తా ఉన్నాను. పద్నాలుగేళ్ళు సీఎంగా ఉన్న మీ పేరు చెబితే గుర్తుకొచ్చేది వెన్నుపోట్లు, మోసాలు తప్ప మీ పేరు చెబితే కనీసం ఒక్కటంటే ఒక్క మంచి స్కీమ్ అయినా గుర్తుకొస్తుందా అని అడుగుతా ఉన్నాను.
రెండు బటన్లు నొక్కాలని ప్రతి ఇంటికి వెళ్లి చెప్పాలన్నారు సీఎం జగన్. పొరపాటు చేస్తే చంద్రముఖి సైకిల్ ఎక్కుతుందని, గ్లాస్ పట్టుకుని రక్తం తాగేందుకు వస్తుందని పంచలు వేశారు.
ఫ్యాన్ మీద నొక్కితే మీరు గత ఎన్నికల్లో బటన్ నొక్కి పెట్టెలో బంధించిన చంద్రముఖి బెడద ఇక శాశ్వతంగా మీకు ఉండదు. పొరపాటు చేశారు అని అంటే చంద్రముఖి మళ్ళీ సైకిల్ ఎక్కుతుంది, టీ గ్లాస్ పట్టుకొని మీ ఇంటికి వస్తుంది, పేదల రక్తం తాగేందుకు లకలక అంటూ మీ ఇంటి తలుపులు తడుతుంది అని చెప్పి ప్రతి అక్కకు చెప్పండి, ప్రతి చెల్లెమ్మకు చెప్పండి.
నేను మంచి చేయలేదని చంద్రబాబు భావిస్తే నన్ను ఓడించేందుకు ఎందుకు పొత్తులు కడుతున్నారని ప్రశ్నించారు సీఎం జగన్.
జగన్ మేనిఫెస్టోలో చెప్పినవి చెయ్యలేదని అనుకుంటే, నిజంగా నువ్వు జగన్కు ప్రజాబలం లేదనుకుంటే నీకు ఇంతమందితో ఇన్ని పొత్తులు ఎందుకయ్యా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. తన నడక కోసం అటో కర్ర ఇటో కర్ర రెండు కర్రలు ఎందుకయ్యా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. తన సైకిల్ తొయ్యటానికి నీకు ఒక ప్యాకేజీ ఇస్తారు ఎందుకయ్యా అని అడుగుతా ఉన్నాను.
చంద్రబాబు మరోసారి మోసాల మేనిఫెస్టో రూపొందిస్తున్నారని ఆరోపించారు సీఎం జగన్. ఇచ్చిన హామీలను చంద్రబాబు నెరవేర్చారు కాబట్టి ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు చెబుతున్నారన్నారు.
చేసేది ఎలాగో మోసమే కాబట్టి అబద్ధాలు చెప్పేటప్పుడు భావదారిద్ర్యం ఎందుకు అన్నది బాబు నైజం. ఎలాగూ చేసేది లేదు, ఎలాగూ చెప్పేది అబద్ధాలు, ఎలాగూ చేసేది మోసమే కాబట్టి ఇక ఎలాగూ మోసమే చేస్తా ఉన్నప్పుడు ఇక నోటికి కట్టడి ఎందుకు, అబద్ధాలు చెప్పేటప్పుడు భావ దారిద్ర్యం ఎందుకు అన్నది బాబు నైజం. నమ్మినవాడు నమ్మినవాడు మునుగుతాడు, నమ్మించిన వాడు దోచుకోగలుగుతాడు అన్నది బాబు సిద్ధాంతం.
పేదవాడి తరపున యుద్ధానికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు సీఎం జగన్. ఇరవై ఐదు ఎంపీ, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ గెలవాల్సిందేనని నిర్దేశించారు.
వచ్చే ఎన్నికల్లో మన టార్గెట్ వచ్చే ఎన్నికల్లో మన టార్గెట్ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అని అడుగుతా ఉన్నాను. వచ్చే ఎన్నికల్లో మన టార్గెట్ ఇరవై ఐదు ఎంపీలకు ఇరవై ఐదు ఎంపీలు అని అడుగుతా ఉన్నాను.
పరిపాలనలో మనం ఎక్కడా తగ్గలేదు. మనకు ఒక్క ఎమ్మెల్యే కానీ ఒక్క ఎంపీ కానీ తగ్గేందుకు వీలే లేదు అని అడుగుతా ఉన్నాను.
పేదల ఇంటికి, సామాజిక వర్గాలకు, రాష్ట్రానికి చంద్రబాబు ఏం చేశాడో చెప్పడానికి ఒక్కటి కూడా కనిపించదన్నారు. అయినా సంసిద్ధం, యుద్ధం అంటూ రావడం విడ్డూరంగా ఉందన్నారు.
సంసిద్ధం, మేము సిద్ధము అని చెప్పి ఈ మనిషి పోస్టర్లు వేయిస్తాడు. నేను అడుగుతా ఉన్నాను, ఎందుకు సంసిద్ధము అని అడుగుతా ఉన్నాను, ఎవరితో యుద్ధమయ్యా అని అడుగుతా ఉన్నాను ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని.
మొత్తానికి సిద్ధం సభతో ఎన్నికల సమరానికి సై అంటోంది వైసీపీ.
రాప్తాడు జనసంద్రమైంది. సిద్ధం సభకు యావత్ రాయలసీమ పోటెత్తింది. మంచి పాలనకు మళ్లీ సిద్ధం అంటూ సీఎం జగన్ గర్జించారు. రాప్తాడులో ఈ స్థాయిలో గతంలో ఎన్నడూ ఎలాంటి సభకు జనం ఈ రేంజ్ లో రాలేదు. ఒకవైపు జన సందోహం, ఒకవైపు జగన్ పంచ్ డైలాగ్లతో సభ మారుమోగిపోయింది. జనం ఏ స్థాయిలో వచ్చారో మనం డ్రోన్ విజువల్స్ లో చూస్తూ ఉంటే మనకు అర్థమవుతోంది. జగన్ స్పీచ్ కూడా అదే స్థాయిలో మారుమోగిపోయింది. స్టైల్ మారింది, స్పీచ్ మారింది. రాప్తాడు సిద్ధం సభలో సీఎం జగన్ టోటల్ గా వ్యూహాన్ని మార్చేశారు. సీఎం జగన్ స్పీచ్ వినడానికి తరలి వెళ్లిన జనాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. సో ప్రసంగంలో సినిమా డైలాగ్ యాడ్ చేస్తూ ప్రత్యర్థులపై పంచ్లు విసిరారు. జగన్ సామెతలకు సెటర్లు జోడిస్తూ జనం చేత కేక పుట్టించారు. అయితే ఆ సభలో జనం ఏ స్థాయిలో అక్కడికి వెళ్లారో మనం చూస్తూ ఉన్నాం. రాప్తాడు ఒక్కసారిగా జనసంద్రమై కనిపించింది. సిద్ధం సభకు యావత్ రాయలసీమ మొత్తం పోటెత్తిందనే చెప్పాలి. మంచి పాలనకు మళ్లీ సిద్ధమంటూ సీఎం జగన్ వాళ్ళ సాక్షిగా గర్జించారు. రాప్తాడులో ఈ స్థాయిలో జనంలో జనం ఎప్పుడూ లేరు. సో జనం ఈ రేంజ్ లో ఎప్పుడు రాలేదనే తెలుస్తోంది. ఒకవైపు జనసందోహం, ఒకవైపు జగన్ పంచ్ డైలాగ్లతో సభ మారుమోగిపోయింది.